పాకిస్తాన్ గురించి, వాళ్ళ రౌడీజం గురించి, వాళ్ళ డ్రామా గురించి మనం రోజు చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాం. కానీ అమెరికాలో ఒక మాజీ అధికారి ఉన్నాడు. ఆయన ఏకంగా పాకిస్తాన్ ఒక చిత్తు కాగితం కంటే హీనంగా చూశాడు. పాకిస్తాన్ వాళ్ళు ఒక లెటర్ని పంపించారండి. దానికి ఆయన రిప్లైగా దాన్ని టాయిలెట్కి వాడుకునేకి యూజ్ చేశానని రిప్లై ఇచ్చాడు. ఈ మాట ఆయన ఎందుకు అన్నాడు, అసలు ఆయనకు పాకిస్తాన్కు మధ్య గొడవ ఏంటి, ఆ గొడవలో పాకిస్తాన్ ఎలా పరువు పోగొట్టుకుంది అనేవి తెలుసుకోవాలండి ఫస్ట్. చాలామంది అనుకుంటారు ఏముందులే ఎవడో ఒకడు ఏదో ఒకటి అంటూనే ఉంటాడు అని. కాదండి, ఇక్కడ మాట్లాడింది ఎవడో రచ్చబండ మీద కూర్చున్న నాయకుడు కాదు. అమెరికా గుండెకాయ లాంటి సంస్థ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ తెలుసు కదా, అందులో ఒకప్పుడు పెద్ద పదవిలో పనిచేసిన ఒక నికార్సైన ఆఫీసర్. ఆయన మాట అంటే దానికి ఎంత పవర్ ఉంటుందో, ఎంత లోతు ఉంటుందో ఆలోచించండి. మన ఊళ్ళలో ఒక పెద్ద పోలీస్ అధికారి లేదా ఒక ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్ అయ్యాక కూడా ఆయన మాటకుండే విలువ ఎంత ఉంటుందండి? దానికంటే 100 రెట్లు ఎక్కువ విలువ ఈయన మాటకుంది. ఒకప్పుడు అమెరికా ఏజెంటు పాకిస్తాన్ ఎలా చూస్తాడనేది ఈ ప్రపంచానికి తెలిసిన ఒక బహిరంగ రహస్యం అనమాట. ఆ రహస్యాన్ని ఆయన నేరుగా బట్టబయలు చేశాడు. ఆయన పేరు జాన్ కిరియాకూ. ఈయన గురించి పూర్తిగా తెలుసుకుంటేనే ఆయన చేసిన కామెంట్ పవర్ ఏంటో మనకు తెలుస్తుంది. అందుకే ముందుగా ఆ పెద్ద బ్యాక్గ్రౌండ్ గురించి కొంచెం మాట్లాడుకుందాం. జాన్ కిరియాకూ మనం మామూలుగా ఒక రాజకీయ నాయకుడు మాట్లాడితేనో, ఒక సెలబ్రిటీ మాట్లాడితేనో హడవుడి చేస్తాం కదా, కానీ ఈ జాన్ కిరియాకూ అనే వ్యక్తి అంతకు మించండి. ఈయన ఏ పాత సినిమా హీరోనో కమర్షియల్ పొలిటీషియనో కాదు. ఆయన ఫార్మర్ CIA intelligence officer అనమాట. అంటే అమెరికా రహస్యాల కోటలో పనిచేసిన ఒక కీలక అధికారి. ఇక్కడ CIA అంటే ఏంటి అని మీరు అడగొచ్చు. మన దేశంలో రా అంటారు కదా, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్, ఇంకా ఇంటెలిజెన్స్ బ్యూరో ఎలాగో అమెరికాకు CIA అలాంటిదన్నమాట. ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఏ దేశం ఏం ప్లాన్ చేస్తుంది, తీవ్రవాదులు ఎక్కడ దాక్కున్నారు, ఇలాంటి రహస్య విషయాలన్నీ సేకరించి అమెరికా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చే సంస్థ ఇది. అందులో కిరియాకూ గారు దాదాపు 15 ఏళ్లుగా పనిచేయడం జరిగింది. అంటే ప్రపంచంలో జరిగే ప్రతి రహస్యం, ప్రతి కుట్ర ఈయన కళ్ళ కట్టినట్టు తెలుసు. ఈయన గురించి ఒక పెద్ద నవలే రాయొచ్చండి. 9/11 దాడుల తర్వాత ఆయన రోల్ చూడండి. అమెరికా చరిత్రలో, ప్రపంచ చరిత్రలో 9/11 అనేది ఒక చీకటి రోజు. 2001లో అమెరికాపై తీవ్రవాదులు దాడి చేసిన ఆ సంఘటన తర్వాత యావత్ ప్రపంచంలో కౌంటర్ టెర్రరిజం ఆపరేషన్స్ అన్ని మొదలయ్యాయి. ఆ ఆపరేషన్లో ఈ కిరియాకూ గారు ముఖ్యమైన పాత్ర పోషించారు. అంటే తీవ్రవాదులను వేటాడే పనిలో ఆయన ముందుండి నడిచారు. అయితే ఆయన మాట విలువ ఎంత అనేది గమనిస్తే, మన ఊర్లో ఏదైనా పెద్ద క్రిమినల్ గొడవ జరిగినప్పుడు పాత తరం పోలీసులు, పాత ఎస్పీలు వచ్చి మాట్లాడితే వాళ్ళ మాట పక్కాగా నిజమవుతుంది కదా. ఎందుకంటే వాళ్ళకు అన్ని రూట్లు తెలుసు, అన్ని డీటెయిల్స్ తెలుసు. ఈ కిరియాకూ గారు కూడా అంతే, అలాంటి వారే. ఆయనకు పాకిస్తాన్ గురించి, వాళ్ళ ఆర్మీ, తర్వాత ఐఎస్ఐ గురించి, వాళ్ళ ప్రభుత్వాల గురించి, వాళ్ళ డ్రామాల గురించి ప్రతి విషయం కళ్ళ కట్టినట్టు తెలుసండి. అందుకే ఆయన ఏ మాట చెప్పినా దానికి ఊహించని బరువు ఉంటుంది. కిరియాకూ కేవలం ఆఫీసర్ మాత్రమే కాదండి, ఆయన ఒక విజిల్ బ్లోవర్. అంటే సొంత సంస్థలోనే ఏదైనా తప్పు జరిగితే దాన్ని బయటకు చెప్పే ధైర్యంగా ఉన్న ఒక మనిషి. ఆయన ఏం చేశారంటే CIAలోని కొంతమంది ఏజెంట్ల పేర్లను లీక్ చేసినందుకు, CIAకు వ్యతిరేకంగా మాట్లాడినందుకు శిక్ష కూడా అనుభవించాడు. కానీ ఈ సంఘటన ఆయన విలువను తగ్గించలేదండి, మరింత పెంచింది. ఎందుకంటే సొంత సంస్థకు వ్యతిరేకంగా మాట్లాడాడంటే ఆయన ఎంత నిజాయితీగా ఉంటాడో, ఎంత ధైర్యంగా ఉంటాడో అర్థమవుతుంది.
పాకిస్తాన్ లాంటి దేశానికి భయపడతారా చెప్పండి? ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడ్డు. మరి ఎంతటి పవర్ఫుల్ మనిషి పాకిస్తాన్కు మధ్య గొడవ ఎక్కడ స్టార్ట్ అయ్యింది? దానికి మూలం ఒక ఇంటర్వ్యూ అండి. అక్టోబర్ 25, 2023 అని అనే న్యూస్ ఏజెన్సీకి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారనమాట. అందులో ఆయన అడిగిన ప్రశ్నలకు ఆయన సూటిగా ఒక జవాబు ఇచ్చారు. కిరియాకూ గారు ఆయన చెప్పిన ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే, ఒకవేళ భారత్ పాకిస్తాన్ మధ్య నిజమైన యుద్ధం అంటూ జరిగితే ఏది మంచి జరగదు, ఎందుకంటే పాకిస్తాన్ ఖచ్చితంగా ఓడిపోతుంది. ఈ ఒక్క మాట పాకిస్తాన్ వాళ్ళకు మామూలుగా కాలేదు, మంట పుట్టేసింది. ఆయన చెప్పిన మాటలో ఒక పాయింట్ ఉందండి. ఆయన అన్నాడు, నేను అణు యుద్ధం గురించి మాట్లాడలేదు, నేను కేవలం సాధారణ యుద్ధం, ఒక కన్వెన్షనల్ వార్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. సింపుల్ గా చూడండి, అణు యుద్ధం అంటే మన ఊళ్ళో ఒక పెద్ద పండుగ రోజు రెండు గ్రూపుల మధ్య గొడవలు జరిగి ఇరు పక్షాలు ఆయుధాలు పట్టుకుని చావరేవో తేల్చుకునేంత ప్రమాదకరం. ఇది జరిగితే ఇద్దరికి భారీ నష్టం. కానీ కన్వెన్షనల్ వార్ అనుకోండి, ఆర్మీ వాళ్ళు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు, నేవీ వాళ్ళు తమ దగ్గరున్న ట్యాంకులు, తుపాకులతో, యుద్ధ విమానాలతో గొడవ పడడం. సో కిరియాకూ గారు అన్నది అణు యుద్ధం గురించి పక్కన పెడితే, మామూలు యుద్ధం జరిగితే సైనిక బలం, ఆర్థిక బలం, సాంకేతికత ఈ మూడు అంశాల్లో ఇండియానే ముందుంది కాబట్టి పాకిస్తాన్ ఖచ్చితంగా ఓడిపోతుంది. ఎందుకు పాకిస్తాన్ ఓడిపోతుంది? ఇక్కడ మనం జాన్ కిరియాకూ మాటను కొంచెం ఎక్స్టెండ్ చేస్తే ఆయన మాట వెనుక ఉన్న లోతైన అర్థం ఏంటో అర్థమవుతుందండి. పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి మన ఊళ్ళో అప్పుల పాలైన ఒక రైతులా ఉంది. ఎప్పుడు IMF దగ్గర, చైనా దగ్గర అప్పుల కోసం చేయి చాస్తూనే ఉంటుందండి. అలాంటి దేశం ఏళ్ల తరబడి యుద్ధ ఖర్చును తట్టుకోగలదు చెప్పండి? తట్టుకోలేదు. ఇక మిలిటరీ స్ట్రెంత్ చూస్తే ఇండియా ఆర్మీ ఒక పెద్ద కార్పొరేట్ కంపెనీలా ప్రతిదీ ప్లాన్ చేసి కొత్త టెక్నాలజీతో ముందుకు పోతూనే ఉంటుందండి. పాకిస్తాన్ ఆర్మీ చూస్తే మన దగ్గర ఆ పాతకాలం నాటి కలసి బట్టలు వేసుకుని తిరిగే సైన్యం లాంటిది. సరైన ఆయుధాలు లేవు, కొత్త టెక్నాలజీ లేదు, ప్రతి దానికి అమెరికా, చైనా మీద ఆధారపడాల్సిందే. ఇక పాకిస్తాన్ గవర్నమెంట్ స్టెబిలిటీ గురించి చూస్తే అక్కడ ఎప్పుడు ఆర్మీ పెత్తనం ఉంటుంది. ప్రజాప్రభుత్వం ఎప్పుడు పడిపోతుందో కూడా తెలియదండి. ఇలాంటి డొల్లతనం ఉన్న ప్రభుత్వం యుద్ధాన్ని ఎలా గెలుస్తుంది చెప్పండి? కిరియాకూ మాటల్లోనే ఆ పవర్ ఇదే అండి. పాకిస్తాన్ ఆర్థికంగా, సైనికంగా, సాంకేతికంగా బలహీనంగా ఉంది. అందుకే అది కన్వెన్షనల్ యుద్ధంలో ఓడిపోవడం ఖాయం. ఆ పెద్ద ఆయన అంతా సూటుగా చెప్పాడండి. అంతే, పాకిస్తాన్కి మంట పుట్టేసింది. ముఖ్యంగా ఇమ్రాన్ ఖాన్ పార్టీ PTI అంటారు కదా, సో అందులో ఉండే నాయకులు, ఆయన అభిమానులు మరింత రెచ్చిపోయారండి. ఇమ్రాన్ ఖాన్ పార్టీ తరఫున పెద్ద మనుషులంతా కలిసి ఒక పెద్ద లెటర్ తయారు చేశారు. ఆ లెటర్ను కిరియాకూ గారికి పంపి, మీరు వెంటనే మాకు, మా దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలి, మీరు ఇలాంటి మాటలు ఎలా అనగలుగుతున్నారు, ఇది మా పరువును తీసేయడం అని అందులో రాశారనమాట. ఇది ఎలా ఉందంటే, మన ఊళ్ళో ఏదైనా గొడవ జరిగినప్పుడు ఒక టీం గొడవ చేస్తారు, వాళ్ళకు మనం గట్టిగా బుద్ధి చెప్తే వాళ్ళు భయపడిపోతారు. కానీ వాళ్ళ పరువు పోకుండా ఉండడానికి పోలీస్ స్టేషన్లో ఒక డొల్ల ఫిర్యాదు ఇచ్చి నేనే గెలిచానని బయట చెప్పుకుంటారు కదా. సో PTI చేసిన పని కూడా ఇంచుమించు ఇలాగైనా ఉంటుంది. నిజానికి భయపడ్డారండి, కానీ బయటకు మాత్రం క్షమాపణ అడిగారు. అయినా ఈ బెదిరింపులు ఎవరికి భయపడతారు చెప్పండి? చూడండి, కేవలం లెటర్స్ పంపడం మాత్రమే కాదు, కిరియాకు లెక్కలేనన్ని చంపుతామనే బెదిరింపులు, డెత్ థ్రెట్స్ అంటారు కదా, సో అవన్నీ వచ్చాయంట. ఈ మాట ఆయన స్వయంగా ఇంటర్వ్యూలోనే చెప్పాడు. ఇవన్నీ పాకిస్తాన్ ఆర్మీ యొక్క ఇంటెలిజెన్స్ విభాగమైన DGISPR ఆధ్వర్యంలో నడిచే బాట్స్ ద్వారా వచ్చాయని ఆయన చెప్పాడు.
ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ఆయన ఎవరో ఒక చిన్న నటుడు కాదు. ఆయన CSAలో తీవ్రవాదుల గుండెలపై తన్నే ఉద్యోగం చేశాడు. 9/11 దాడుల తర్వాత యాంటీ టెర్రర్ ఆపరేషన్స్ లో ముందున్నాడు. సొంత CIAకు వ్యతిరేకంగా మాట్లాడి జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. అలాంటి వ్యక్తి పాకిస్తాన్ లాంటి దేశం పంపే బెదిరింపులకు భయపడతాడా? భయపడ్డు కదా. కిరియాకూ గారు తన లాయర్కు కూడా ఈ బెదిరింపుల గురించి చెప్పాడంట. అంటే బెదిరింపులు పంపడం పాకిస్తాన్ వాళ్ళ బలుపు చూపించింది, ఆ బెదిరింపులకు భయపడిపోవడం కిరియాకూ తపన చూపించింది. ఈ రెండు ఆ పెద్ద పోరాటంలో భాగంగా మారాయి. ఫైనల్గా వాళ్ళ బెదిరింపులకు PTI లెటర్కు కిరియాకూ గారు ఇచ్చిన జవాబు ఈ గొడవకు క్లైమాక్స్ అయిందండి. ఆయన తర్వాత ఒక పాడ్కాస్ట్ షోకి వెళ్ళారండి, అదే జూలియన్ డోరే పాడ్కాస్ట్. అక్కడ హోస్ట్ వచ్చి పాకిస్తాన్ నుంచి మీకు బెదిరింపులు వచ్చాయంట కదా, PTI party నుంచి క్షమాపణ లెటర్ పంపారంట కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు అని అడిగారు. కిరియాకూ నవ్వేసి ఇలా అన్నారు, ఆ లెటర్ను తీసుకెళ్ళి నేను నా వెనుక భాగాన్ని తుడుచుకుంటాను అన్నాడు. అంతే, ఆ క్షణం నుంచి ఆ పాడ్కాస్ట్ వైరల్ అయిపోయింది. పాకిస్తాన్లకు దిమ్మ తిరిగిపోయింది. అసలు ఆయన ఎందుకు అలా అన్నాడో గమనిస్తే ఇది కేవలం బూత్ కాదండి, దీని వెనుక ఒక లోతైన డీప్ సెటైర్ ఉంది. మీరు పంపిన లెటర్కు, మీరు అడిగిన క్షమాపణలకు నా దగ్గర ఎలాంటి విలువ లేదు అని చెప్పడానికి ఆయన ఆ మాట అన్నాడు. పాకిస్తాన్ అంతటి దేశం, దాని పరువు, దాని నాయకుల మాట, ఇవన్నీ నా దృష్టిలో ఒక శుభ్రపరిచే కాగితం, ఒక క్లీనింగ్ పేపర్ కూడా కాదు, దానికంటే తక్కువ అని చెప్పడమే ఆయన ఉద్దేశం. మీ బెదిరింపులకు నేను భయపడలేదు, పైగా మీకు నేను అవమానం కూడా చేస్తున్నా, ఏం చేస్తారో చేసుకోండి అని సవాలు విసిరాడండి. మన ఊళ్ళలో మన పల్లెల్లో ఏదైనా పాత చిరిగిపోయిన అట్టముక్కను లేదా లెక్కలు రాసిపోయిన ఒక పాత కాగితం ఏం చేస్తాం చెప్పండి? దాన్ని తీసుకెళ్లి ఎక్కడైనా చెత్తలోనో లేదంటే ఏదైనా చిన్న పనికి మాత్రమే వాడతాం. అంటే దానికి ఏమాత్రం విలువ ఉండదు. మన పాత సినిమా పోస్టర్లు చిరిగితే దాన్ని ఎవరు లెక్క చేయరు కదా. కిరియాకూ గారు కూడా మీరు పంపిన లెటరు, మీ దేశం, మీ నాయకుల మాట అంతా ఒక పాత చిరిగిన కాగితం ముక్కతో సమానమని చెప్పాడు. అంటే ఒకప్పుడు అమెరికాతో మైత్రి ఉన్న ఒక దేశాన్ని ఆ దేశ మాజీ ఆఫీసర్ ఇలా హీనంగా చూడడం ఆ దేశానికి ఇంతకంటే పరువు నష్టం ఇంకేముంటుంది చెప్పండి. ఇది అచ్చంగా మన ఊళ్ళలో ఒక పెద్ద భూస్వామి దగ్గరకు ఒక పేదవాడు వచ్చి ఒక సమస్య గురించి లెటర్ ఇస్తే ఆ భూస్వామి దాన్ని చదవకుండా పోవోయ్ ఇది నాకు పనికిరాదు అని దాన్ని చింపి పక్కన పారేసినంత దారుణం అండి. యూరోప్లో, అమెరికాలో టాయిలెట్లలో శుభ్రత కోసం టిష్యూ పేపర్ను వాడడం ఒక నార్మల్ థింగ్. ఈ టిష్యూ పేపర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఒకసారి వాడడం, తర్వాత పారేయడం. దాన్ని మళ్ళీ మళ్ళీ వాడరు, దానికి ఏమాత్రం విలువ ఇవ్వరు. ఇది కేవలం ఒక నిమిషం పనికి మాత్రమే. కిరియాకూ గారు కూడా పాకిస్తాన్ను ఆ టిష్యూ పేపర్తో పోల్చాడు. అంటే పాకిస్తాన్ అనేది కేవలం అమెరికాకు ఒకసారి వాడి పారేసిన టిష్యూ పేపర్ లాంటిది. అది అవసరం తీరిన తర్వాత దానికి వేరే విలువ లేదు. దాన్ని అంతర్జాతీయంగా అందరి ముందు చెప్పేశాడండి. ఇది అమెరికాకు ఎప్పుడైనా ఆఫ్ఘనిస్తాన్లో పని ఉన్నా లేదంటే చైనాను పర్యవేక్షించాలన్నా పాకిస్తాన్ అవసరం పడుతుంది. అవసరం తీరిన తర్వాత అమెరికా దానికి ఇచ్చే విలువ సున్నా. అదే విషయాన్ని ఆయన అంత దారుణంగా బయటపెట్టాడు. పాకిస్తాన్ అనేది ఒక తాత్కాలిక అవసరం మాత్రమే అని ఆయన అంత సూటిగా చెప్పాడు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఉందండి. జాన్ కిరియాకూ గారు రిటైర్ అయిన వ్యక్తి. ఆయనపై కోర్టు కేసులు కూడా ఉన్నాయి, జైలుకు కూడా వెళ్లారు. అలాంటి మాజీ ఆఫీసరే పాకిస్తాన్ను అంత చులకనగా చూస్తే మరి ఇంకా CIAలో ప్రస్తుతం పనిచేస్తున్న ఆఫీసర్లు, అధికారులు, ఉన్నతాధికారులు పాకిస్తాన్ ఎలా చూస్తారు? పాకిస్తాన్ ఆర్మీ ప్రభుత్వం అమెరికాతో చనువుగా ఉన్నామని డబ్బా కొట్టుకుంటే అమెరికా వాళ్ళు మాత్రం వాళ్ళను ఒక పనికిరాని వస్తువులా చూస్తున్నారని ఈ ఒక్క సంఘటనతో తేలిపోయింది. కిరియాకూ గారు ఇచ్చిన ఆఖరి జవాబు పాకిస్తాన్ యొక్క నిజమైన స్థాయి ఏంటో యావత్ ప్రపంచానికి చూపించింది. పాకిస్తాన్లో వచ్చి మా ఆర్మీ చీఫ్ ట్రంప్, బైడెన్తో లంచ్ చేస్తారు, డిన్నర్ చేస్తారని గొప్పలు చెప్పుకుంటే కిరియాకూ గారు ఏమన్నారంటే, అమెరికాలో ఎవరు ఫ్రీగా భోజనం పెట్టారు, ప్రెసిడెంట్ ఇచ్చిన డిన్నర్ కూడా డబ్బులు వసూలు చేస్తారు, పాకిస్తాన్ నుంచి అమెరికా ఆ ధరలను వసూలు చేసుకుంటుంది, అది కేవలం మీకు ఇస్తున్న భిక్షం కాదు, పెట్టుబడి మాత్రమే అని చెప్పాడు. అంటే వాళ్ళ ఆర్మీ చీఫ్ అక్కడ లంచ్లు చేయడం కాదు, ఒక భిక్షం లాంటిది అది, అక్కడ స్నేహం లేదు, కేవలం వ్యాపారం బిజినెస్ మాత్రమే ఉందని చెప్పాడు. ఫైనల్ గా చెప్పాలంటే ఈ మొత్తం గొడవలో పాకిస్తాన్ నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే నిజం ఒప్పుకోవడం. సాధారణ యుద్ధంలో ఇండియాను ఓడించడం దాదాపు అసాధ్యమైన చేదు నిజాన్ని వాళ్ళు ఒప్పుకోవాలండి. పరువు కాపాడుకోవడం అంటే క్షమాపణ అడగడం, బెదిరింపులు పంపడం లాంటి పనులు చేసి ఉన్న పరువును కూడా పోగొట్టుకోకూడదు. ఆత్మగౌరవం, మరొక దేశం దగ్గర చేతులు చాచి సహాయం అడగడం కంటే సొంతంగా బలపడడం ముఖ్యం. ఈ సంఘటనలు కేవలం ఒక మాట కాదు, అమెరికా లాంటి పెద్ద దేశంలోని ఒక కీలకమైన ఆఫీసర్ ఒక చిన్న దేశాన్ని దాని నాయకులను ఎలా చూస్తాడనే దానికి ఒక నిలువెత్తు నిదర్శనం. జాన్ కిరియాకూ ధైర్యంగా ఆ టిష్యూ పేపర్ మాట చెప్పి ప్రపంచ రాజకీయాల్లో పాకిస్తాన్ స్థాయిని ఎక్కడ ఉంచాడో మనకు క్లియర్గా అర్థమైంది. మరి ఈ మొత్తం విషయంలో మీ అభిప్రాయం ఏంటి? కిరియాకూ చెప్పింది కరెక్టేనా? కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. జై హింద్.